అండ్ అందరికీ కొన్ని సండే వచ్చేసింది కదండి. ఇంక మేమైతే చేపలు తీసుకొచ్చామండి. కేజీన్నర చేపలు అండి. ఇవైతే చాలా బాగున్నాయి ఫ్రెష్గా చూడండి. నేను చెప్పాను ఆల్రెడీ వీడియోలో, మధ్యలో ఒక ముళ్ళు ఉంటుంది, దీన్ని ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి అంటే ఒక్కరు కూడా చేయలేదు. మరి ఏమంటారో నాకు కూడా దీని పేరైతే తెలియదండి. అవైతే నీట్గా క్లీన్ చేసుకున్నాను. తెచ్చుకున్న చేపల్లో అయితే నీట్గా కూడా వాష్ చేసుకుని అందులో ఉప్పు, కారము, పసుపు, అలానే ధనియాల పొడి, చేపల మసాలా, పెప్పర్ పౌడరు అన్నీ కూడా వేసాను. అలానే కార్న్ఫ్లోరు, కొద్దిగా బియ్యం పిండి, నూనె అన్నీ కూడా వేసి అయితే మిక్స్ చేసుకున్నానండి. నీట్గా పట్టేలా మిక్స్ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్ని అయితే వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ కంటే కొద్ది తక్కువలోనే బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి డబ్బానైతే తీసుకుని అదైతే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా దాన్ని కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని మిక్స్ చేసుకున్నాను. చేసుకున్న చేపలను 1 అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేసుకొని నేను ఇక్కడైతే ప్యాన్ చేస్తున్నానండి. ప్యాన్ ఫ్రై చేస్తే చేపల టేస్ట్ బాగుంటుంది, మనకు ఆయిల్ కూడా వేస్ట్. చేపలను ఆయిల్లో ఫ్రై చేసి ఆయిల్ని యూజ్ చేయడానికి అవ్వదు కదండి. అందుకోసం అయితే ఇలా ప్యాన్ ఫ్రై చేసుకున్నట్లయితే తక్కువ ఆయిల్ పడుతుంది, చేపలు కూడా బాగా కూడా ఫ్రై అవుతాయి, ముక్కకు మసాలా అంతా పట్టి నీట్గా కూడా ఫ్రై అవుతుంది. కానీ ఫ్రై అయ్యేసరికి 20 మినిట్స్ పాటు పడుతుందండి. అయితే 5-5 మినిట్స్ రిటర్న్ చేస్తూ టర్న్ చేస్తూ మనమైతే యాడ్ చేస్తూ టర్న్ చేస్తూ మనమైతే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ముక్కలో టేస్ట్ కూడా బాగుంటుంది, కింద కూడా నల్లగా అవ్వకుండా నీట్గా కూడా ఉంటాయి చేప ముక్కలు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది ఏంటనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్యాన్ వేడయ్యాక ఇంకా ఆయిల్ అయితే వేసుకొని 1 బై 1 పీస్ని అయితే దగ్గర ఉన్న దోశల తవా పైన కానీ, అట్ల తవా పైన కానీ, అదే చపాతీల దానిపైన కానీ, నాన్ స్టిక్లో దేనిలో అయినా మనం ఫ్రై చేసుకోవచ్చండి. సిమ్లో పెట్టి మాత్రమే ప్రాసెస్ అంతా చేయాలి. మ్యాక్సిమం 20 మినిట్స్ పాటు మనం ఉంచినట్లయితే ముక్క అయితే క్లారిటీగా మనకు ఉడికి టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా. మనం టర్న్ చేస్తూ ఫ్రై చేసుకున్నట్లయితే ముక్క 15 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగా వన్ సైడ్ అయితే ఫ్రై అయ్యిందో, నీట్గా కూడా ఫ్రై అవుద్దండి, అడుగు పట్టకుండా బాగా ఫ్రై అవుద్ది. ఇంక 20 మినిట్స్ తర్వాత అయితే చూసేయండి, చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్.